అన్ని దేవాలయాలు ధ్వంసం చేసిన హైదర్ అలీ తిరుమలకు ఎందుకు వెళ్ళలేకపోయాడు? అసలు కారణం ఏంటి? కలియుగ ప్రత్యక్ష దైవం కొలువైన ఆనంద నిలయం తిరుమల పుణ్యక్షేత్రం. శ్రీ మహావిష్ణువు స్వయం వ్యక్తమై శ్రీ వెంకటేశ్వరునిగా వెలిసిన క్షేత్రానికి దేశ విదేశాల నుంచి భక్తులు తరలి వస్తుంటారు. శ్రీవారి పాదాల చెంత ఉన్న తిరుపతిలో ఎన్నో దేవాలయాలు, మరెన్నో పురాతన మండపాలు మనకు ఇప్పటికీ కనిపిస్తూనే ఉంటాయి. ఎన్నో చారిత్రాత్మక ఆలయాలు ఉన్నా వాటి అవశేషాలు మాత్రమే మనకు కనిపిస్తూ వస్తున్నాయి. అనేక మంది రాజులు, రాజాధీశులు కట్టించిన దేవాలయాలు ఆ ఒక్క గజ దొంగ కారణంగా నేలమట్టమయ్యి శిథిలమైన పరిస్థితి ఏర్పడింది. ఇన్ని దేవాలయాలు ధ్వంసం చేసిన ఆ గజ దొంగ తిరుమలకు ఎందుకు వెళ్ళలేకపోయాడు? తిరుమలను దోచుకోవాలన్న అత్యాశ వచ్చిన వారిని స్వామివారు ఎలా శిక్షించారు? చిత్తూరు జిల్లా ఎన్నో ప్రముఖ దేవాలయాలకు పుట్టిన ఇల్లు. ఇది ఓ ఆధ్యాత్మిక జిల్లాగా పేరొందింది. ఇక్కడ అనేక పురాతన ఆలయాలు కొలువై ఉన్నాయి. అందులో చాలా ఆలయాలు tippu sulthan తండ్రి హైదర్ అలీ చేతిలో నిర్వీర్యమయ్యాయి. tippu sulthan మైసూర్ రాజ్యాన్ని పరిపాలించే సమయంలో హైదర్ అలీ ఈస్ట్ ఇండియా కంపెనీతో యుద్ధానికి పూను ఎలాగైనా తిరుమలకు వెళ్లే హైదర్ అలీ ప్రయత్నాన్ని ఆపాలని ఆలోచన చేశారు. ఇక అదే సమయంలో తిరుమలలో హిందువులు వరాహానికి పూజలు చేస్తారు. అక్కడ కొలువై ఉండేది వరాహమని పున్నయ్య చెప్పడంలో అలిపిరి మెట్లను దిగి వెనక్కి వెళ్లిపోయారు. అనంతరం చిత్తూరు దాటకుండానే ఈస్ట్ ఇండియా కంపెనీ చేతిలో హైదర్ అలీ హతమయ్యారు. డచ్ కు చెందిన డిసోసా యుద్ధానికి వచ్చారు. తిరుమలను కొల్లగొట్టాలన్న సమయంలో ప్రళయమే వచ్చిందట. మరాఠా యోధుల ప్రయత్నాలను ఈస్ట్ ఇండియా కంపెనీ యుద్ధం చేసినట్లు చరిత్ర చెబుతోంది.